నెక్స్ట్ వన్ నాన్న, పెదవి సహాయముతో పలికే అక్షరాలు. ఆప్షన్ వన్ ఓష్ట్యాలు, ఆప్షన్ టూ మూర్ధన్యాలు, ఆప్షన్ త్రీ కంఠ్యాలు, ఆప్షన్ ఫోర్ తాళవ్యాలు అని ఇచ్చాడమ్మా. మరి తాళవ్యాలు, తాళవ్యాలు అంటే ఏంటి? దవడల సహాయంతో పలుకబడే వాటిని ఏమంటారు మేడం? తాళవ్యాలు అంటారు. మరి ఆన్సర్ అవుతుందా అక్క? అవ్వదు మేడం గారు. సో నెక్స్ట్ వన్ మూడోది ఏంటి? కంట్యాలు. కంట్యాలు అంటే ఏంటి మాస్టర్ సార్ చెప్పండి, పరిశీలించండి అమ్మా. మరి కంట్యాలు అంటే ఏంటి? కంఠం సహాయంతో పలుకబడేవి. ఆన్సర్ అవుతుందా? సో అవ్వదు. తర్వాత మూర్ధన్యాలు. మరి ఏంటి మూర్ధన్యాలు అంటే? అంగిలి సహాయంతో పలుకబడే వాటిని ఏమంటాం? మూర్ధన్యాలు అంటాం. అంటే రెండు మన ఆన్సర్ కాదు, మూడు మన ఆన్సర్ కాదు, నాలుగు కాదు. మరి మిగిలింది ఏంటి? ఆప్షన్ వన్ మిగిలింది కాబట్టి అదే మన ఆన్సర్. మరి పెదవి సహాయంతో అంటే లిప్స్ సహాయంతో పలికే అక్షరాలు ఏమంటారమ్మా? ఓష్ట్యాలు అని చెప్పుకుంటామండి. ఇవి వాటికి సంబంధించి మరి ఏమేమి ఉన్నాయి ఓష్ట్యాలమ్మా అంటే ఓ, ఊ, ప, ప, బ, భ, మ అనే వాటిని ఏమంటాం? ఓష్ట్యాలు అని చెప్పడం అనేది జరుగుతుందమ్మా. సో.